ఉసిరికాయలు ఈ సీజన్తో వచ్చే ఉసిరికాయలతో నువ్వులు పచ్చికారంతో ఈరోజు మంచి పచ్చడి చేసి చూపించబోతున్నాను. రండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో పచ్చడి. ఈ పచ్చడిని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు బయట 3 నెలల వరకు చెడిపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు 7 నెలలు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. నేను ఈరోజు మంచి హెల్దీ అండ్ టేస్టీ నువ్వులు ఉసిరికాయ పచ్చడి పచ్చికారంతో చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. హాయ్ అందరికీ. పచ్చడి కోసం ముందుగా ఒక అరకిలో మంచి ఉసిరికాయలను తీసుకున్నాను. హాఫ్ కేజీ ఉసిరికాయలు ఇవి శుభ్రంగా కడుక్కున్నాను. పచ్చిమిర్చి ఇలాగే తొడిమలతోటే కడిగేసుకొని తర్వాత తొడియాలు తీసి కడిగారంటే వాటరు లోపలికి పోతుంది, పచ్చడి నిలవ ఉండదు. అందుకని తొడియాలతోటే శుభ్రంగా కడుక్కోండి వాటర్లో. ఇట్లా జల్లిగింటలో వేసుకొని ఇప్పుడు తొడియాలు తీసుకొని తుడుచుకోండి. ముందుగా ఉసిరికాయల్ని తుడుస్తున్నాను నీట్గా. ఉసిరికాయలు శుభ్రంగా తుడిచాము. ఒక 10 నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసేయండి. తొడియాలు ఒలుచుకొని మనం పచ్చిమిర్చిని వీటిల్లో కూడా నీట్గా తుడవాలి. తుడిచి వీటిల్లో కూడా ఫ్యాన్ కింద హడావిడిగా చేయకూడదు. శుభ్రంగా క్లీన్ చేసి పొడి బట్టతో తుడిచిన ఉసిరికాయలు, పచ్చిమిర్చి. ముందుగా ఉసిరికాయల్ని ఒక 200 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఉసిరికాయల్ని వేగనివ్వాలి. ఉసిరికాయలు ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోండి. 2 బ్యాచ్లుగా వేయించి మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకోండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. వేగే లోపల మనము ఇంకో స్టవ్ వెలిగించుకొని ఒక 100 గ్రామ్స్ నువ్వులు మనము దోరగా వేపుకోవాలి. బాగా దోరగా వేపుకొని మిక్సీలో పొడి చేసి పెట్టుకోవాలి. నువ్వులు చిటపటలాడుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నువ్వుల్ని ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారబెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు చల్లారనిస్తాము. ఉసిరికాయలు వేగాయి. ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు. లోపల ఉండే గింజ తీసేయాలి మనము. ఇంకో ప్లేట్లోకి తీసుకొని దీన్ని చల్లారనివ్వాలి. నువ్వులు పూర్తిగా చల్లారిపోయినాయి. వీటిని మిక్సీ పట్టుకొని వస్తాం. నువ్వుల్ని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి.
పచ్చిమిర్చిని కూడా కడిగి శుభ్రంగా ఆరబెట్టిన పచ్చిమిర్చిని ఇదే మిక్సీ గిన్నెలో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తటి పేస్ట్ అయితే అవసరం లేదు. పచ్చిమిర్చిని ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు వేయించిన ఆయిల్ ఉంది కదా, దాంట్లో కొంచెం పక్కన తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనం పోపు పెట్టుకుంటాం చివరిలో. పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఇది పక్కన ఇలా పెట్టుకొని ఈ మిగతా ఆయిల్లో ఉండాలంటే ముందు వేసేయండి. అక్కడక్కడ పచ్చిమిర్చి కొన్ని కనిపిస్తున్నాయి, ఏం కాదు. ఊరేసరికి బాగా మంచి టేస్ట్ వస్తుంది అది, ఆ పచ్చిమిర్చి కూడా. పచ్చిమిర్చి పేస్ట్ని మీడియం ఫ్లేమ్లో బాగా పచ్చి వాసన పోయే వరకు వేపాలి. ఈ స్టేజ్లో మనము దీంట్లో ఒక స్పూను పసుపు, సాల్ట్ 4 స్పూన్స్ పక్కన పెట్టుకున్నాము. 4 స్పూన్స్లోంచి 2 స్పూన్స్ ఈ స్టేజ్లో వేసేయండి. మిగతాది లాస్ట్లో వేసుకుందాం చూసుకొని. పచ్చిమిర్చి పేస్టు వేగడానికి టైం పడుతుంది. సన్న మంట మీద పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఈ లోపల మనము ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలో నుంచి ఇలా గింజలు సపరేట్ చేయాలి. ఇలా గట్టిగా ఇలా ప్రెస్ చేసేయండి. చేసేస్తే దాంట్లో నుంచి గింజ సపరేట్ అయిపోతుంది, మనకి కష్టపడాల్సిన పని లేదు. గింజలన్నీ తీసి పక్కన పడేసేయండి. పచ్చిమిర్చి పేస్టు బాగా వేగింది, మంచి వాసన వస్తుంది. ఆయిల్ చూడండి పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒలిచి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ దీంట్లో వేసుకోవాలి. నువ్వులు దీంట్లో వేసి మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్పూన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉప్పు ఇప్పుడు కలిపేసుకోవాలి. కరెక్ట్గా కొలతలతో ఉప్పు సరిపోద్ది. కరెక్ట్ కొలతలు ఇవి, ఈ మెజర్మెంట్స్తో చేసుకోండి. పోపు పెట్టుకుందాము, మనము పోపు పెట్టుకుందాము. దీంట్లో పోపు ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు. ఆయిల్ వేడెక్కింది, పోపు గింజలు వేస్తున్నాను.
కొంచెం ఇంకా వేయండి. కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ వేడికి కరివేపాకు వేగిపోతుంది. పోపు బాగా చల్లారనిచ్చి మనం పెట్టుకున్న ఉసిరికాయ పచ్చడిలో పోసుకోవాలి. చివరిగా పచ్చడిలో ఒక 3 నిమ్మకాయలు నేను రసం వేస్తాను. పచ్చడి బాగా వేడి చల్లారిపోయింది. బాగా చల్లారిన తర్వాత మనము ఒక 3 నిమ్మకాయల రసము దీంట్లో పోసుకోవాలి. 3 నిమ్మకాయల రసం పోస్తే పచ్చడి టేస్టీగా వస్తుంది, ప్లస్ కలర్ మారకుండా ఉంటుంది. మనకి ఈ పులుపు సరిపోతుంది, ఉసిరికాయల పులుపు ఉంటుంది, ఈ నిమ్మకాయ పులుపు కూడా పోస్తే కొంచెం టేస్టీగా వస్తుంది. అలాగే పోపు చల్లారిపోయింది. పోపు కూడా వేస్తున్నాము. పచ్చడిని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు బయట 3 నెలల వరకు చెడిపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు 7 నెలలు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది.